ఇక ఇది బిగ్ బ్రేకింగ్ అనే చెప్పుకోవాలి. స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉంటాయో ముందుగాల mptc, తర్వాత zptc, ఆ తర్వాత surpanch ఎలక్షన్లు పెడతారటనులో. surpanch ఎన్నికలకు నగారా మోగింది. ఇక రైతులకు రైతు ఖాతాలల్లా rythu bharosa బడ్డట్టే. 15 రోజుల టైం ఉంది కాబట్టి కార్యకర్తలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఏం అప్రమత్తంగా ఉండమంటారు సారు వార్లు, ponguleti srinivas reddy సారు వార్లు ఏం చేసిండ్రని అప్రమత్తంగా ఉండమంటారు? మీరే ఇలా ప్రజలలో తిరగలేకపోతారు, తలకాయ ఎత్తుకోలేకపోతారు. ఇలా కార్యకర్తలు నిజంగా కార్యకర్తలు మీకు ఓట్లేయండ్రి ఓట్లేయండ్రి అని చెప్పేసి కాళ్ళకు బలపాలు కట్టుకొని తిరిగిన కార్యకర్తలు ఇలా జనాలల్లో తిరగలేని సిచ్యువేషన్ సారు వారు. కానీ ఇది ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలు డిలే అయినాయి. అధికారం నుంచి ఒత్తిడి ఉన్నది, ఢిల్లీ అధిష్టానం నుంచి కూడా ఒత్తిడి ఉన్నది. ఎందుకు స్థానిక సంస్థల ఎన్నికలు పెడతలేరు, డిలే పెడతలేరు, ఎట్లా బొక్కబోర్ల పడతారని తెలుసు. బొక్కబోర్ల పడ్డంత మాత్రాన ఇలా ఎన్నికలు పెట్టకుండా పోతారా? గెలిచేటోళ్ళు గెలుతారు. surpanch ఎన్నికలు వస్తున్నాయి అనగానే పోటా పోటీ ఉంటుండే. నేను పోటీ చేస్తా అంటే నేను పోటీ చేస్తా, కొందరు మంది విత్డ్రా చేసుకునేది. ఇలా కనీసం ఏం surpanch ఎన్నికలు తీయండ్రి, ఏం చేస్తారని చెప్పేసి కాంగ్రెస్ నుంచి పోటీ చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సప్పుడు దేక ఉంటున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం మనము. కనీసము వాళ్ళు సప్పుడు దేక ఊకుంటా ఊకుంటా ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. పోటీ చేస్తామనే నువ్వు మాట వాళ్ళ నోళ్ళకి వెళ్తలేదు ఈ కాంగ్రెస్ ఎవ్వరం కాంగ్రెస్ కథలు చూసి. రైట్, ఈ నెలాఖరులోగా నిన్న మంత్రి seethakka మాట వాపస్ తీసుకున్నది. ఆ వాపస్ తీసుకోకపోతే బాగుండు. మరి ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా తూచ్ అదంతా ఉత్తిది అని చెప్పేసి ఈయన కూడా వాపస్ తీసుకునేదాకా నమ్మకం లేదు. కానీ మొదటగా mptc, తర్వాత zptc, తర్వాత surpanch ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు కీలక ప్రకటన చేసిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ నెలాఖరులోగా స్థానిక సంస్థలకు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయాలని సోమవారం ఈ నిన్న క్యాబినెట్లో చర్చించి ఎన్నికల తేదీపై స్పష్టత ఇస్తాం, ఇయ్యాలని స్పష్టత ఇస్తారు. మొత్తం మీద ఈ ముచ్చట నిన్న చెప్పడం జరిగింది. ఇలా సోమవారం క్యాబినెట్లో చర్చిస్తారట, చర్చించి దీని మీద ఒక స్పష్టత ఇస్తారట. మొదటగా mptc, zptc ఎన్నికలు, తర్వాత surpanch, మున్సిపల్ ఎన్నికలు ఉంటాయి. స్థానిక ఎన్నికలకు 15 రోజుల గడువు మాత్రమే ఉన్నది కాబట్టి కాంగ్రెస్ శ్రేణులు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. మీరు ఎంత పిలుపునిచ్చినా, మీరు శంకు పెట్టి ఊదినా, దండోరా వేయించి చెప్పినా, మీరు మైకులు పెట్టి చెప్పినా ఇలా తెలంగాణ ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకత ఉన్నదనేది వాస్తవం అన్నా. ఇది నేనంటున్న ముచ్చట కాదు, తెలంగాణ జనం అంటున్న ముచ్చట, కొంతమంది ప్రొఫెసర్లు అంటున్న ముచ్చట. అది కాంగ్రెస్ పార్టీ రిసీవ్ చేసుకోకపోతే మన కర్మ, వాళ్ళ కర్మ, ఇక మనం ఏం చేయం, అంతకంటే ఏం మాట్లాడలేమని చెప్పేసి కొంతమంది ప్రొఫెసర్లు, అనలిస్టులు మాట్లాడుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. తెలంగాణ పల్లెలల్లా 32 జిల్లాలల్లా, 33 జిల్లాలల్లా ఇలా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత ఉన్నదనేది వాస్తవం. వాళ్ళు ఆయా శాఖల మంత్రులు ఏలుబడి చేస్తున్న జిల్లాలల్లా, నియోజకవర్గాలల్లా, ఉమ్మడి జిల్లాలల్లా కూడా ఉన్న వ్యతిరేకత వాస్తవం. కర్రుగాల్చి వాత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ ఎన్నికలు పోయే ముంగట మీరు rythu bharosa వేసినప్పుడు కూడా అది పెద్ద ప్రభావం ఏం చూపెట్టదనేది నా ఒపీనియన్. ఎందుకంటే మీరు ఇప్పటికే 3 విడతల పైసలు ఎగ్గొట్టిండ్రు, రైతులను అన్నమో రామచంద్ర అని చెప్పేసి మళ్ళీ ఏడ్చేటట్టు చేసిండ్రు, రైతులను ఆగం చేసిండ్రు. కాబట్టి ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా మోగరున్నది. మళ్ళీ మంత్రి seethakka నిన్న చెప్పి ముచ్చట మార్చినట్టు, మొన్న చెప్పి ముచ్చట మార్చినట్టు ఇలా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ముచ్చట మార్వద్దనే కోరుకుందాం. స్థానిక సంస్థల ఎన్నికలకు గడువు పోయిన ఫిబ్రవరి కాక పోయిన ఫిబ్రవరి నాడు స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే surpanch ఎన్నికలకు గడువు ముగిసింది, సర్పంచుల పదవి కాలం ముగిసింది, తర్వాత సంవత్సరం మీద 5 నెలల పొద్దయితాంది. అయినప్పటికి కూడా స్థానిక సంస్థల ఎన్నికలు పెడదామని పోలే. కానీ ఈ స్థానిక సంస్థల ఎన్నికలల్లో మాత్రం ఇంకా కర్రు కాల్చి వాత పెడతారు. కానీ రైతులకు ఒక గుడ్ న్యూస్, ఈ పైసలు వేసిన తర్వాతనే ఈ విడత గుడ్డి కంటే మేలనాయం కదా, ఈ విడత కంపల్సరీ రైతుల ఖాతాలలో జమ చేస్తారని నేను అనుకుంటున్నా. కానీ ఎంతమందికి ఇమ్మంటారు, ఎవరికి ఇమ్మంటారని మళ్ళీ మెలక పెడతారు, కొర్రి పెడతారు. ఈ తుమ్మల నాగేశ్వరరావు యాడుండ్రో సప్పుడు చేస్తలేరు. చూద్దాం, rythu bharosa పైసలు వస్తే రైతన్నలకు ఆసరైతుంది.